వాసన్ I care hospital పేద ప్రజలకు మంచి సేవలు అందించాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కోరారు. హన్మకొండ లష్కర్ బజార్లోని వాసన్ I care hospital ను సోమవారం ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ పేద ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని సూచించారు. అనంతరం వాసన్ I care ఆసుపత్రి డాక్టర్ల బృందానికి చీఫ్ సర్జన్ మరియు మెడికల్ డైరెక్టర్ డాక్టర్ రతన్ కుమార్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆధునిక సౌకర్యాలతో అందుబాటు ధరల్లో అందరికీ కంటి సంరక్షణ సేవలు అందించే దిశగా పునః ప్రారంభం జరుగుతుందన్నారు. వాసన్ ఐకేర్ ఏఎస్జీ గ్రూప్ భారతదేశం అంతటా ఎనభై మూడు నగరాల్లో నూట డెబ్బై ఆరుకు పైగా బ్రాంచీలు ఉన్నావని, దశాబ్దాలకు పైగా కృషి చేసిన వాసన్ నాణ్యత, విశ్వసనీయత, సంరక్షణతో పాటు ప్రతి ఒక్కరికి అందుబాటులో వైద్యం ఇవ్వటానికి సరికొత్త సేవలతో ముందుకు వచ్చిందని తెలిపారు. ఈ పునః ప్రారంభం సందర్భంగా వాసన్ I care hospital నందు ఈ నెల ఇరవై ఐదవ తేదీన బ్లూ డేని పురస్కరించుకుని ఐదు వేల రూపాయల విలువ గల కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేముల శ్రీనివాస్, తోట పవన్, కల్లూరి పవన్, డాక్టర్లు సర్జన్ ఎండి ఖాన్, రాజ్ కుమార్, వెంకటరామ నర్సయ్య, ప్రమీల, ఉదిత్ అజ్మీని, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తయారు చేసి కొత్త ఎక్విప్మెంట్స్తో పాటు ఇవాళ అందరికీ, వరంగల్ ప్రజలందరికీ కూడా ఇది మేము ఇస్తున్నాము. సో ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు I I care కోసం, అంటే కన్నులో ఏదైనా జబ్బు వస్తే అది ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ తప్పకుండా జరుగుతుంది. సో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పేషెంట్ ఇక్కడి నుంచి వేరే హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్ని కేర్ తీసుకోవచ్చు. అట్లాగే చాలా పెద్ద నెట్వర్క్ మీ అందరికీ తెలుసు వాసన్ I care. ఇది రెండు వేల పదమూడులో వరంగల్లో స్టార్ట్ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇది బాగా నడుస్తోంది. అండ్ ఇప్పుడు ఏఎస్జి అనే ఆర్గనైజేషన్ ఇది టేక్ ఓవర్ చేశారు ఇప్పుడు వాసన్ని. సో ఇప్పుడు వాసన్ ఏఎస్జి కలిపి ఈ అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని లార్జెస్ట్ నెట్వర్క్ ఇన్ ఇండియా. మీరు వినుంటారు, వన్ సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో
ఇప్పుడు వాసన్ ఐకేర్ ఏఎస్జి దాంతో లాంచ్ అయిన తర్వాత ఇంకా ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ కూడా ప్రొవైడ్ చేయడము, ఎక్స్పర్ట్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని కూడా ఇంట్రొడ్యూస్ చేసి మన వరంగల్లో మన ప్రజలకు ఈ ఫెసిలిటీస్ ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ని అందరూ కూడా ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి. తర్వాత నిన్న ఇరవై తారీఖు నుండి ఈ డే మళ్ళీ వన్ మంత్ కూడా ఒక ఫ్రీ కన్సల్టేషన్, ప్రజలకు ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సర్వీసు మన ప్రజలందరూ సర్వీస్ ఉపయోగించుకుంటే బాగుంటుంది. వాళ్ళకు ఇవాల్యుయేట్ చేయడము, వాళ్ళకు జబ్బు నయం ఏముందో కనుక్కోవడం, అవన్నీ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కొన్ని టెస్టులు కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సర్వీసును మన ప్రజలంతా ఉపయోగించుకుంటే బాగుంటుంది.